ఏదో కొద్దిమంది బయట ఏదో మాట్లాడుకున్నంత మాత్రాన నాకేం జరగదు. What is what అనేది రఫాన్ అనేది చిలకలూరిపేట ప్రజలందరికీ తెలుసు. రెండవది, నేను ఫస్ట్ నుంచి మాకు పొలాలు ఉన్నాయి, వ్యాపారం ఉంది. నేను రెండు వేల పద్దెనిమిదిలోనే ముప్పై ఎనిమిది లక్షల బ్యాంకు ఓడి ఉంది. ఆ బ్యాంకు ఓడి ఒంగోలులో ఉంటే కొంతమంది దుర్మార్గులు షాప్ పెట్టాడు, అక్కడ అక్కడ షాప్ పెట్టి నడుపుతున్నాడు. ఇక్కడ షాపే గతిలేదు నాకు, అక్కడ షాప్ పెట్టి నడుపుతున్నాడు. ఒకటి. రెండవది, రెండు వేల రెండు అంటే రాజశేఖర్ గారు ఎమ్మెల్యే కాకముందే నేను ఇల్లు కొన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నా బ్యాంకు బ్యాలెన్స్ కానీ నాకున్న ఆ యొక్క స్థిరాస్తికి మించి ఒక్క సెంట్ ఉన్నా ఒక చోట ఫలానా చోట నువ్వు నాలుగు లక్షలు తీసుకున్నారని నిరూపించిన నేను ఇమీడియట్గా దేనికైనా రెస్పాన్సిబుల్. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాను, చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఉండండి ఉండండి మీరు నాకు దైవికంగా వచ్చింది నడుపుతున్నా. ఏది చేయాలన్నా నా చేతిలో ఉండదు. పార్టీ వ్యవహారం పెద్దలో ఉంటాయి. బజార్లో ఒకటి ఏదేదో మాట్లాడినంత మాత్రాన దానివల్ల మీ క్యారెక్టర్స్ పోతాయి తప్పితే, అంటే నేను అందరిని అంటలే అన్నా, నేను మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నాను. ఈ రోజైనా తప్పని పరిస్థితుల్లో చెప్తున్నా, పొందండి, నాయకుడి దగ్గర విశ్వాసం పొందండి. ఈ సీటు కాదు, ఎమ్మెల్యే సీటే తీసుకోండి. నన్ను ఎవరు కాదంటారు?
మాకు తెలుసులే సార్, ఎన్ని ఎందుకు కూడా ఇక్కడ సామాన్య ముఠా మేస్త్రి, మేము కూడా ఏం లేని పాత మేస్త్రిలో కౌన్సిలర్ అయ్యాము. మేము కూడా ఇది ఇవన్నీ వద్దు, ఎవరి చరిత్ర వాళ్ళకు ఉంటుంది. నా మాట వినండి. ఇక్కడ ఒకళ్ళ గురించి ఒకళ్ళ గురించి మాట్లాడి కొంచెం ఆగండి, మాట్లాడేది కాదు. ఒకళ్ళ గురించి మేము ఇక్కడ ఎవరి గురించి తక్కువ చేసి మాట్లాడా, ఎవరు మాట్లాడే వాళ్ళ ముందు మాట్లాడుకోండి.
సార్
ఇక్కడ మాట్లాడుతున్నారు మేము అడిగింది సమస్య మీద, సమస్య మీద మాట్లాడండి, సమస్యలు మాట్లాడండి.
కాదండి, సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఏదైనా ఉంటే మాట్లాడండి. సబ్జెక్ట్ ఏదైనా సబ్జెక్ట్ ఏదైనా ఉంటే మాట్లాడండి, పర్సనల్స్ వద్దు.
ఇక్కడ మున్సిపాలిటీ అంటే సమస్యలు అడిగితే ఇట్లా మాట్లాడతారా, ఇట్లా బెదిరిస్తారా?
సబ్జెక్ట్ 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 మాట్లాడండి.
సమస్యలు అడిగితే అర్థం కాదండి. సమస్యలు మీద మాట్లాడితే ఇట్లా బెదిరిస్తారా? మాకు కూడా ఇది చరిత్ర. ఏమండి, మా నాన్న సామాన్య ముఠా మేస్త్రి గడా సామాన్ సెంటర్ లో. ఇవాళ నా మీద కూడా ఎక్కడన్నా ఏ బ్యాంకులో కానీ ఎక్కడన్నా ఒక్క రూపాయి కొట్టినట్టు ఎవరన్నా ఎవరన్నా చూపించండి, పిలిపించండి.
ఓ మీటింగ్ కండక్ట్ చేయండి, పర్సనల్.
మేము కూడా చాలా ఇదిగా ఉన్న వాళ్ళమే. టైం బాగలేదు, కొంతమంది టైం ఉంది రాజపేట ఎన్ని మాటలు చెప్తారు. ఎమ్మెల్యే సీట్లు అడగొచ్చు, ఎంపీ సీట్లు అడగొచ్చు. అది సామాన్య మనిషి కాదా, మంత్రి కాదా? దాని పెద్ద ఇదే ఉందండి. మా వార్డులో పనులు చేయడం చేతకాక ఎన్ని ఎందుకు మాట్లాడటం? ఏదో మాట్లాడండి, మాట్లాడేటప్పుడు వార్డులో పనులు చేయండి, ప్రజా సమస్యలు పట్టించుకోండి, మనుషులు ఇవ్వండి అంటే ఇవన్నీ ఎందుకంటే పుట్టు పురాణాలు బయట రోడ్డు మీద మాట్లాడితే రోడ్డు మీద మాట్లాడుకోండి. లేకపోతే మా మీద లోకేష్ గారి దగ్గర ఇక్కడ మాట్లాడుకునే సందర్భం నేను మాట్లాడి చెప్తున్నా. లోకేష్ గారి దగ్గర మేము పార్టీలో చేరడానికి వెళ్తే మభ్య పెట్టారు, కొన్నారు, పశువు సొంతలు అన్నట్టు మా మీద చెప్పారు. ఎంతమంది చెప్పారు? కొన్న వాళ్ళు ఎవరన్నా కానీ ఒక్కళ్ళు ఒక్క రూపాయి పిలిచినా రాజీనామా సాయంత్రానికి చేస్తా. ఎవరైనా సరే చిల్లర పెట్టు.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ సభలో అప్రస్తుతము.
ఏంటంటే మాటలు, ఈ సమస్యలనే మాట్లాడడానికి వచ్చాం.
ఈ సభలో ఈ సభలో
ఏ గొప్పలు చెప్పుకోవడానికి కాదు. గొప్పలు చెప్పుకోవాలంటే ఫేస్బుక్, వాట్సాప్ చాలా ఉంటాయి. ఏంటంటే మాట్లాడే మాటలు? ఇక్కడ వచ్చింది ఎందుకంటే మేము సమస్యలు మాట్లాడక లేకపోతే.
ఇంకా ఇంకా.